హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయి, మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం, వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే తాజా అప్డేట్స్ రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇలా చేయడం వలన ఎవ్రీడే బంగారం, వెండి ధరల అప్డేట్స్ మీకు వెంటనే వస్తాయి నోటిఫికేషన్ ద్వారా. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఈరోజు వెండి ధరలు, ఈరోజు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే లక్ష అరవై నాలుగు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు గోల్డ్ ధరలు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఎంత పలుకుతుందంటే లక్ష పదకొండు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట డెబ్బై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర లక్ష ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం, వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.